అభి అయితే రోషిని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక అక్కడ బాబీని చూసి బాబీని గట్టిగా హగ్ చేసుకుని, బాబాయ్ ఏంటి బాబాయ్ ఎందుకు చెప్పా పెట్టకుండా అలా వచ్చేసావు, అలా రావచ్చా, ఇంకెప్పుడు అలా రాకు బాబాయ్, పద మనం మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే లేదు అబ్బాయి నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే అమ్మతో పాటు కలిసి ఉంటాను, నేను నా ఇంటికి రాను అని చెప్పి అంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అబ్బాయి అలా అనకూడదు, పద మనం మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటాడు. అది విని రోషిని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో కన్న తల్లి అక్కడికి వచ్చి జరిగిందంతా కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అభి మాత్రం లేదు ఇక్కడ మనం ఉండకూడదు, పద బాబాయ్ వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని బాబీ అయితే లేదు అది మన ఇల్లు కాదు కదా, అది ఝాన్సీ ఆంటీ ఇల్లు, ఝాన్సీ ఆంటీ ఇంట్లో అడ్డమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు అన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే అడ్డమైన వాళ్ళు అంటే ఝాన్సీ వేరే వాళ్ళని అన్నది, కానీ నిన్ను కాదు కదా, రా మనం మన ఇంటికి వెళ్దామని చెప్పి అభి బాబీని తీసుకుని తనతో పాటు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి బాబీ అయితే అబ్బాయి నేను రాను అబ్బాయి అని చెప్పి అంటాడు. ఇంతలో కన్నతల్లి అక్కడికి వచ్చి సారు సారు అంటుంది. ఇక బాబీని అయితే అభి ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా సరే బాబీ ఏడుస్తూ అమ్మ నువ్వైనా చెప్పమ్మా, కన్నతల్లి నువ్వైనా చెప్పు కన్నతల్లి, మా నాన్న నన్ను తీసుకుని వెళ్ళొద్దని చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే అభి అయితే బాబీని లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక కారు దగ్గర వరకు లాక్కొని వెళ్ళిపోయినా సరే బాబీ అయితే రోషిని అమ్మ గురించి ఏడుస్తూ ఉంటాడు. ఇక బాబీ ఏడుస్తూ ఉండగా అభి అయితే కారు డోర్ తీసేసరికి బాబీ మళ్ళీ పరిగెత్తుకుంటూ రోషిని దగ్గరకు వచ్చి రోషినిని గట్టిగా హగ్ చేసుకొని, అమ్మ నేను వెళ్ళనమ్మా, నువ్వైనా చెప్పమ్మా, అమ్మ అబ్బాయికి నువ్వైనా చెప్పు, నేను అస్సలు వెళ్ళను, కావాలంటే అబ్బాయిని ఝాన్సీతో పాటు అక్కడే ఉండిపోమను, నేను మాత్రం నీతోనే ఉంటానమ్మా, నాకు నువ్వు కావాలమ్మా, ప్లీజ్ అమ్మా, నేను నీతోనే ఉంటానని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రోషిని అలా చూస్తూ ఉంటుంది. ఇక రోషిని ఏం చేయలేక బాబీని తీసుకొని పద బాబీ మనం మన ఇంట్లోకి వెళ్దామని చెప్పి బాబీని తీసుకొని ఇంట్లోనికి వెళ్తుంది. అది చూసి అభి కన్నతల్లి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే రోషినితో పాటే ఉంటానని చెప్పి రోషినితో పాటు వెళ్ళిపోతాడు. అది చూసి అభి అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక కన్నతల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అభి బాబీని ఎలా దక్కించుకోగలడు? If you like this video please like, share and subscribe. Thanks for watching.